Welcome to Rupa's traditional kitchen. చాలా కమ్మగా ఉండే బీట్రూట్ పచ్చడిని చేసుకోవటానికి రెండు బీట్రూట్స్ని తీసుకొని శుభ్రంగా చాకుతో కానీ ఇలా మేకర్లో కానీ చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. ఇలా తరుక్కున్నవి చూడండి, అన్నీ కూడా ఒకే విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంతలో బాండీ పెట్టుకొని టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి శనగపప్పు, జీలకర్ర, ఒక కప్పు నువ్వులు వేసుకొని వేయించుకున్నాను. ఇంతలో పది పచ్చిమిరపకాయలను ముందుగా తరిగి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలను వేసి ఒక పది నిమిషాల పాటు సిమ్లో వేయించుకున్నాను. ఇలా వేయించిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొంచెం చింతపండు, అల్లం వేసి మూత పెట్టుకొని పదిహేను నిమిషాలు సిమ్లో వేగించుకొని మూత తీసి మళ్ళీ అది డ్రైగా అయినంత వరకు డ్రైగా ఫ్రై అయినంత వరకు ఉంచుకొని రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకొని గాడగాడగా ఉంచుకోవాలి. ఇలా తయారైన మిశ్రమాన్ని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పోపు వేసుకొని వేగిన తర్వాత దీన్ని డైరెక్ట్గా పోపులో వేసి ఒకసారి కలుపుకొని పది నిమిషాల తర్వాత రైస్తో తీసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you.